న్యాయ కోవిదులు, వైద్య కోవిదులు డాక్టర్ నర్రా లోకన లోకనాథం గారికి, తర్వాత మరి మన విపిటి రాజు గారికి, ఎంఎన్ రాజు గారికి, తదితర పెద్దలందరికీ కూడా నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ రోజున సంఘం శరణం గచ్చామి అన్నట్టు ఒక సంఘం గట్టిగా ఉంటే కుదిరే పరిస్థితి కాదని అన్ని సంఘాలు కలిసి ఒకే తాటి మీదుగా వచ్చి మరి తమ మర తమ సభ్యుల యొక్క సమస్యలని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి వాటిని ఏ రకంగా పరిష్కారం చేయాలి అనే విధంగా నాయకులు ఆలోచిస్తే, నాయకులు చేసే ఆలోచనకి అనుగుణంగా సభ్యులందరూ కూడా మరి తమ తమ పరిధుల్లోనే వైద్య వృత్తిని కొనసాగించుకుంటూ ప్రభుత్వ దృష్టిలో మంచి అనేది ఏర్పరచుకునే విధంగా ఉంటే నాయకులు కూడా సభ్యుల్ని ముందుకు తీసుకెళ్తానికి చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయండి. కానీ ఏంటంటే ఇందాక ఒక మన పెద్ద ఆయన గారు అన్నట్టు యుగో ప్రాబ్లమ్స్ అని అంటారు. యుగో అనే పరిస్థితి ఉత్పన్నమైతే అందరి మన ఎంటైర్ ప్రొఫెషన్ కూడా మరి మూలపడిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పెద్దలు ఎవరైనా సరే, సభ్యులు కానీ నాయకులు కానీ ఎవరైనా తమ తమ యుగాలు వదిలేసి ముందు ఒక కార్యాచరణ అనేది రూపొందించుకుంటూ దాని ద్వారా సభ్యుల్ని నాయకుల దారిలో తీసుకొని ముందుకు వెళ్తూ ఉంటే ఏ సమస్యనైనా సరే కలిసికట్టుగా దాన్ని ఎదుర్కోవడానికి అందరికీ కూడా చాలా శుభపరిణామంగా ఉంటుందని చెప్పని నా ఉద్దేశంగా చెప్తున్నానండి. అలానే మరి ఇవాళ కొన్ని కొన్ని సంఘాల్లో ఉన్న సభ్యులు, అంటే అన్ని సంఘాల్లో ఉన్నారు ఆ సభ్యులు, తమ పరిధులు దాటి వైద్యం చేయటం మూలాన మొత్తం ఎంటైర్ ప్రొఫెషన్కే చాలా ప్రమాదకరమైన పరిస్థితులు పరిణమిస్తున్నాయి. వాటిని నాయకులు వాళ్ళ సభ్యుల్ని కట్టడి చేసుకోవాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉన్నది. ఎవరికి చెప్తాము, ఎవరు వింటారు అనే మాట అది మనం నాయకత్వ లక్షణం కాదు అని చెప్పి నా అభిప్రాయం అండి. అలానే ముప్పై మంది కూడితే ఒక సంఘం అయిపోతే మరి మరి ఒక మండలం కూడా ఒక రాష్ట్రం కిందగా ఏర్పడిపోతుంది. అలాంటి పరిస్థితులు, అలాంటి పరిణామాలు ఎనభై నాలుగులో మనం చూసాము. పంజాబ్ని ప్రత్యేక ఖలిస్తాన్గా చేయమని చెప్పని ఉద్యమాలు జరిగినప్పుడు ఎలాంటి పరిస్థితులు వస్తున్న ఉత్పన్నం అవుతున్నాయో అలానే ఇవాళ మన ప్రొఫెషన్కి కూడా ఇలాంటి ముప్పై మంది నలభై మందితో సంఘం ఏర్పరచుకొని మేము కూడా ఒక సంఘం, మేము కూడా ఒక లీడర్ అనే పరిస్థితి వస్తే ఇక దానికి అర్థం అంటూ ఉండదు. ఎవరు ముందుకు వెళ్ళటానికి, ఎవరు ఇంకొక మాట చెప్పడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ముందు ఈ ముప్పై నలభై ముప్పై నలభై మందితో ఏర్పడే సంఘాలన్నింటినీ కట్టడి చేసి ఒక పెద్ద సంఘాలుగా ఏర్పడిన తర్వాత వాటికి రిజిస్ట్రేషన్ గుర్తింపు వచ్చేటట్టుగా మనందరం కూడా నాయకత్వం కూడా ఈ సంఘాన్ని గుర్తింపు గుర్తించొద్దు అని చెప్పే విధంగా కూడా ముందుకు వెళ్ళాలని చెప్పని నేను నా అభిప్రాయంగా చెప్తున్నానండి. అలానే మరి మన మార్గ నిర్దేశకులు మరి బీబీటి రాజు గారు ఎన్నోసార్లు మరి మన ఒక సంఘం ఐక్యత గురించి చాలా వివరంగా ఎన్నోసార్లు చెప్పున్నారు. అలాంటి పరిస్థితుల్లో మనందరం కూడా మరి వారి మాటకి గౌరవించి వారి అనుభవంలో కానీ వారు మనకి నాలుగు వందల ఇరవై తొమ్మిది జీవో గురించి కానివ్వండి, నాలుగు వందల అరవై ఐదో నంబర్ జీవో గురించి కానీ ఎన్నో సందర్భాల్లో చాలా కూలంకుషంగా మనకి చెప్పి ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు అవి కూడా మనం అవగాహన చేసుకుంటూ కూడా మరి మన సంఘం పటిష్టతకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సంఘాలను ఎట్లా జాగృతం చేయాలి అనే విధానం గురించి కూడా మనందరం కూడా మరి ఒక తాటి మీదుగా నడిపించవలసిన పరిస్థితికి రావాలని చెప్పని మరి అందరి సమక్షంలో నా అభిప్రాయంగా తెలియజేస్తున్నాను సార్.